మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన టెస్టులో భారత్ 184 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ టెస్టు ఓడిపోవడంతో రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని, విలేకరుల సమావేశంలోనే రిటైర్మెంట్ పై క్లారిటీ ఇస్తాడని అంతా ఊహించారు. కానీ మనోడు దీనిపై స్పందించలేదు. తన రిటైర్మెంట్ గురించి కాకుండా శుభ్మన్ గిల్ ని పక్కన పెట్టడం, బుమ్రా, నితీష్ ప్రదర్శనతో పాటు మ్యాచ్ ఓడిపోవడంపై కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. బ్రో, మీ అందరికీ ఒక రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మెల్బోర్న్లో రెండో ఇన్నింగ్స్ ఆడడం అంత సులువేం కాదని, ఈ మ్యాచ్ ఓడిపోవడం చాలా బాధగా ఉందని, Rishabh pant కీలక సమయంలో అవుట్ అయ్యాడు. అతడి వికెట్ పడిన తర్వాత మ్యాచ్ మరింత కష్టంగా మారుతుందని అనిపించింది. అతడు ఆడిన తీరును తప్పుపట్టలేం, ఎందుకంటే ఎన్నోసార్లు జట్టును గెలిపించాడు. అయితే పరిస్థితికి తగ్గట్లుగా ఆడాలని కెప్టెన్ గా కోరుకుంటా. ఒకవేళ రిస్క్ తీసుకోవాల్సి ఉంటే అలాగే ఆడాలి. ఇంకా యశస్వి అవుట్ విషయంలో మాట్లాడుతూ, Yashasvi Jaiswal out విషయంలో ఏం జరిగిందో అర్థం కావడం లేదు. మామూలుగా చూస్తే బంతి తాకినట్లు అనిపించింది, కానీ టెక్నాలజీ కూడా 100% ఫలితాలు ఇవ్వలేకపోతుంది. చివరికి అవుట్ ఇవ్వడం వల్ల మాకు నష్టమే జరిగింది. ఇక్కడ మాకు దురదృష్టం ఎదురైంది అని రోహిత్ చెప్పాడు. అలాగే బుమ్రా గురించి, మిగతా బౌలర్స్ గురించి అడిగిన ప్రశ్నకు రోహిత్ శర్మ మాట్లాడుతూ, బుమ్రా విషయంలో మేము జాగ్రత్తగానే ఉంటున్నాం. తనకు ఎలా ఉందని రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటా. గ్రౌండ్లో కూడా అలాగే ఉంటా. మేనేజ్మెంట్ కూడా తనపై స్పెషల్ కేర్ తీసుకుంటుంది. ఇక ఆకాశ్దీప్, సిరాజ్ గురించి మాట్లాడుతూ, వారికి అదృష్టం కలిసి రాలేదు, వికెట్లు తీయలేకపోతున్నారు. సిరాజ్ ఎప్పుడు 100% ఎఫర్ట్తో బౌలింగ్ చేస్తాడు. అలాగే శుభ్మన్ గిల్ని ఎందుకు మీరు ఆడించలేదు అనే ప్రశ్నకు, బౌలింగ్లోనూ అదనంగా మరొకరు ఉంటే బాగుంటుంది అనిపించి ఈ నిర్ణయం తీసుకున్నాం. జట్టు సమతూకం కోసం ఒక్కొక్కసారి కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని రోహిత్ శర్మ చెప్పాడు. ఇక ఈ టార్గెట్ ని ఛేదించడానికి మీరు ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్లారు అనే ప్రశ్నకు రోహిత్ శర్మ సమాధానం ఇస్తూ, మేమెప్పుడూ లక్ష్య ఛేదన గురించి ఆలోచించలేదు. అయితే మంచి ఆరంభం ఇవ్వాలని మాత్రం భావించాం. గతంలోనూ ఇలాంటి సందర్భాల్లో విజయం సాధించాం. దురదృష్టవశాత్తు పంత్ అవుట్ అయిన తర్వాత మ్యాచ్ మరింత కష్టంగా మారింది. చేతిలో 7 వికెట్లు ఉన్నప్పుడు సానుకూల దృఢత్వంతో ఆడొచ్చు. ఆస్ట్రేలియా సరైన సమయంలో మంచి బౌలింగ్ వేసింది. ఈ మ్యాచ్ ఓటమిని పక్కన పెట్టి సిడ్నీ టెస్టు కోసం సిద్ధమవుతాం అని రోహిత్ శర్మ చెప్పాడు. అయితే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ ఓడిపోవడానికి అసలు సిసలైన కారణం ఎవరు అనుకుంటున్నారు? రోహిత్ శర్మ ప్రకారం అయితే పంత్ అవుట్ అయిన తర్వాత మ్యాచ్ మరింత కష్టంగా మారిందని తను చెప్తున్నాడు. కానీ నాకేమో రోహిత్ శర్మ ఫెయిల్ అవ్వడం, అలాగే virat kohli ఫెయిల్ అవ్వడం, ఈ 3 టెస్టులు బాగానే ఆడిన రాహుల్ అతని ఫెయిల్ అయ్యాడని ఇక్కడ చెప్పలేను. కానీ అతని బ్యాటింగ్ చేసే ప్లేస్ ని టీమ్ మేనేజ్మెంట్ మార్చి పెద్ద తప్పు చేసిందని చెప్తాను. కానీ కేఎల్ రాహుల్ కూడా ఇలాంటి కష్ట సమయాల్లో టీమ్ కి సహాయపడాలి, కొన్ని రన్స్ అనేసి చేసి ఉంటే బాగుండేదని నా ఒపీనియన్. నేనైతే ఇప్పుడు ఈ ఓటమికి మొత్తం కారణం రోహిత్ శర్మ కెప్టెన్సీ, అలాగే రోహిత్ శర్మ బ్యాటింగ్ ఫామ్, ఈ రెండే నాకు పెద్ద కారణంగా కనిపిస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. రోహిత్ శర్మ, virat kohli వీళ్ళిద్దరూ నెక్స్ట్ మ్యాచ్ లో ఆడాలా, ఆడకపోతే బాగుంటుందా? వీళ్ళిద్దరికి రెస్ట్ ఇచ్చి యంగ్స్టార్స్ కి అవకాశం ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.